Hi everyone, welcome back to our channel okay Varnika Reddy fun days. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. మీ అందరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో మరి ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక పూజా వ్లాగ్ అయితే షేర్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి రాహుకాల టైంలో చేసుకునే పూజ అండి. Rahu Kala pooja అంటారు కదా అది. మామూలుగా అయితే రాహుకాల దీపాలు తెలుసు కదా, అవి ఇన్ని వారాలని చెప్పి సంకల్పించుకొని పెట్టుకుంటాము. అలాగే ఈ పూజ కూడా ఇన్ని వారాలని చెప్పేసి సంకల్పించుకొని అమ్మవారి ముందైతే పూజ చేయించుకోవాలన్నమాట. ఇక్కడ నేను Pooja vidhanam అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తూ ఉంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు నచ్చిన వీడియోస్ కనుక ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో ఇక్కడ నేను పూజ అనేటిది మధ్యాహ్నం చేయించుకుంటాం కదా, Rahu Kala pooja అంటే. ఇది కనకదుర్గమ్మ గుడి అండి, అమీర్పేట్లో ఉందన్నమాట. 3 గంటలకైతే పూజ ఖచ్చితంగా స్టార్ట్ అయిపోతుంది. అంతకంటే 2 అవర్స్ ముందైతే బిఫోర్ అహెడ్ ఉండాలి ఇక్కడ, అప్పుడే ఈ పీఠాలు అనేటివి ఇస్తారు. టికెట్ వచ్చి 100 రూపీస్ అండి. ఈ శ్రీచక్రము అండ్ నవగ్రహాల విగ్రహము ఇవి ఉంది కదా పక్కన, ఈ ప్లేట్ ఇది అయితే ఇస్తారనమాట. అంతే, ఇంకా మిగతా సామాన్లన్నీ మనమే తెచ్చుకోవాలి. ఇక్కడ చాలామంది వస్తున్నారండి, మోర్ దెన్ 100 పీపుల్ ఉన్నారు ఇక్కడ. సో చూడండి ఎంత నమ్మకంతో మనము పూజ చేసుకుంటే అంత ఫలితం అన్నమాట. ఇక్కడ మెయిన్గా కావాల్సింది అయితే నిమ్మకాయలండి. ఒక 4 నిమ్మకాయలు అయితే తీసుకుంటే 8 డొప్పలు అయిపోతాయి. ఇక్కడ లెక్క వేరువేరుగా ఫాలో అవుతున్నారు. కొంతమంది అయితే 9 పెడుతున్నారు, కొంతమంది 11 పెడుతున్నారు. కానీ అయ్యవారు అయితే 8 పెడితే సరిపోతుంది అన్నారనమాట. సో 4 నిమ్మకాయలు అయితే కొనుక్కొని 4 నిమ్మకాయలు బాగా నిమ్మకాయ జ్యూస్ అంతా పిండేసుకొని అదైతే చెట్టు దగ్గర ఎవరు తొక్కని ప్లేస్లో అయితే పోసేసుకోవాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది. ఇంకా ఒక పేపర్ ప్లేట్ అయితే తీసేసుకొని వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అనేది రాసుకొని వరి పిండితోటైతే ముగ్గు వేసుకున్నానండి. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ మధ్యలో వేసుకొని వరిపిండి అనేది చుట్టూరా 8 సైడ్లు పెట్టుకున్నాను అనమాట, ఈ డొప్పలు నిలబడ్డానికి. రాహుకాల టైంలో వెలిగించే దీపాలకి ఇక్కడ మనం చేసే పూజకి ఒకటే తేడా అండి. ఏంటంటే టైం అనేటిది తేడా, అండ్ ఇక్కడ మనకి పూజారి చేయిస్తారు అదొక్కటే తేడా. అండ్ ఈ వీటిలో మనము ఆయిల్ పోసి వెలిగించుకున్న దీపాలు ఏవైతే ఉన్నాయో 2.5 అవర్స్ వరకు అవి వెలుగుతూ ఉండాలి. ఇది ఒక్కటే అన్నమాట మనం చూసుకోవాల్సింది. సో ఇక్కడ మనకి కాన్సన్ట్రేషన్ అనేది పూజ మీద ఏకాగ్రత, దేవుని మీద ఏకాగ్రత కుదరాలి అంటే కనుక ఈ డొప్పలు అనేటివి ప్రాపర్గా చేసుకొని ఇవి కాలకుండా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అదే అన్నమాట మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్.
ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు అయితే ఒకసారి చెప్పేస్తాను చూడండి. మనకి నెయ్యి, ఇలాగా పువ్వు ఒత్తులు, నిమ్మకాయలు, ముగ్గు వేసుకోవడానికి వరిపిండి, పూలు, పసుపు, కుంకుమ, నైవేద్యం పెట్టుకోవడానికి అరటిపళ్ళు, ఆకు ఒక్క తాంబూలం ఇచ్చుకోవడానికి అండ్ వస్త్రం చేసుకోవడానికి కొద్దిగంత దూది, ఇంకా కొన్ని అక్షింతలు కూడా కావాలండి. అండ్ ఇంకా మిగతావి పూజ సామాన్లు ఉంటాయి కదా, కలశం చెంబు, గంట, హారతి పళ్ళెము. సో ఇంకా పూజ అనేటిది పూజారి చెప్పిన విధంగా మనమైతే పూజ చేసుకుంటూ ఉండొచ్చు. మెయిన్గా అయితే ఒక పసుపు గణపతిని అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే మనము పసుపు ముద్దతో తయారు చేసుకోవాలి. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే కనుక పూజ అనేటిది 3 గంటలకల్లా స్టార్ట్ అయిపోతుందన్నమాట ఖచ్చితంగా. చూడండి చాలామంది ఉన్నారు, చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. బస్సెస్ అంటే 2-3 బస్సులు మారి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
यो नक्षत्राणामायतनं वेद
आयतनवान् भवति।
आपो वै नक्षत्राणामायतनम्
आयतनवान् भवति।
य एवं वेद
योपामायतनं वेद
आयतनवान् भवति।
पर्जन्यो वा अपामायतनम्
आयतनवान् भवति।
पर्जन्यश्चायतनं वेद।
आयतनवान् भवति।
ఎంత బాగా, ఎంత డివైన్డ్గా జరిగిందంటే అండి, చాలా బాగా. సో ఈ ఎక్స్పీరియన్స్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. ఎవరైనా నియర్ బై ఉండి పూజ చేయించుకోవాలన్నా సంకల్పం ఉంటే కనుక చేయించుకుంటారని చెప్పి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇలాగా కనకదుర్గమ్మ గుడుల్లో చాలా గుడుల్లో జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఈవినింగ్ పూజ అనేటిది 5:30 అలా అయిపోయిందనమాట. ఇంకా తీర్థప్రసాదాలు దర్శనం చేసుకొని అయితే బయలుదేరాము. ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఈ శనగలు నానబెట్టేసుకున్నాను పొద్దున వెళ్ళేటప్పుడు, కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇదైతే ఫుల్ స్టఫ్డ్గా ఉంటుంది అని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేసేసాను. జస్ట్ ఏం లేదు, మార్నింగ్ ఒక 4 to 5 hours అయితే నానబెట్టేసుకున్న తర్వాత ఉడకపెట్టేసుకొని ఆల్ వెజ్జెస్ యాడ్ చేసేసుకుంటానండి. చాలా బాగుంటుంది పిల్లలకి. ఇలాగా మామూలుగా అయితే తాలింపు వేసి ఇస్తూ ఉంటారు కదా, అలా తాలింపు వేసి ఇచ్చేదానికంటే కూడా ఇది చాలా బెటర్గా ఉంటుంది. పిల్లలు చాలా బాగా తింటారు కూడా. ఇదైతే unfiltered video అయితే షేర్ చేస్తున్నాను నేను. మా మధ్యలో ఇలాంటి డిస్కషన్స్ అనేటివి వస్తాయన్నమాట. ఏదన్నా ఒక ఫుడ్ ఐటెం తయారు చేస్తే ఇది ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా అని మా చిన్నదాంతో సహా అందరూ సజెషన్స్ ఇస్తారనమాట. ఓన్లీ సజెషన్స్ మాత్రమే ఇస్తారు, హెల్ప్ మాత్రము ఏముండదు. సో జనరల్గా పిల్లలు అంతే కదా, సో ఇలాగనమాట. సో ఇవైతే ఉడకపెట్టేసుకుందాము. వాటర్ సఫిషియెంట్గా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి చాలా బాగుంటుంది, పిల్లలు చాలా బాగా తింటారు అండ్ హెల్తీ స్నాక్ అన్నమాట.
ఇంకా సఫిషియంట్ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకపెట్టేసుకుందామండి ఇవి. సో ఇలాగ ఒక ఓపెన్ బౌల్ అయితే తీసుకొని వాటిలోకి ఇవి ఉడకపెట్టినటువన్నీ తీసేసుకుందాము. సో that mix చేసుకోవడానికి ప్రాపర్గా ఉంటుంది. ఇక్కడ క్యారెట్స్ ఒక 2 క్యారెట్స్ తీసుకున్నాను, సన్నగా తరుక్కున్నాను. అండ్ టొమాటోస్ ఇవి కూడా అండి యాడ్ చేసుకుంటే బాగుంటుంది, అక్కడక్కడ పుల్లగా తగులుతూ ఉంటే. అండ్ ఆనియన్స్ కూడా బాగా ఫైన్ చాప్ చేసేసుకోండి. అల్లము అండ్ కొంచెం పచ్చిమిర్చి అవి కూడా 1-2 మీకు స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకొని సన్నగా పంటికి అక్కడక్కడ కారం తగులుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం అన్నమాట ఇక్కడ నిమ్మకాయ అనేది జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి, అన్ని టేస్ట్లు తెలుస్తూ ఉంటాయన్నమాట. మధ్య మధ్యలో వెజిటేబుల్స్ తగులుతూ పులుపు కారము ఇట్లాగా బాగుంటుందన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈవినింగ్ స్నాక్గా తీసుకుంటే. ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఫుడ్ అన్నమాట ఇది. పిల్లలకి ఒక హెల్తీ స్నాక్ అలవాటు చేసినట్టు ఉంటుంది. నేను మ్యాక్సిమం ఏవైతే నేను అలవాటు చేయాలనుకుంటానో వాళ్ళు స్కూల్కి వెళ్ళకుండా ఉండే టైం ఉంటుంది కదా, ఆ టైం అంటే సమ్మర్ హాలిడేసో లేకపోతే వీకెండ్సో హాలిడేస్లోనో ఇలాగైతే నేను ట్రై చేసి వాళ్ళకి అలవాటు చేయడానికి ఇచ్చేస్తాను. ఎందుకంటే బాక్సులో మనము పెట్టేసామనుకోండి ఏదైనా వెరైటీస్ అవి వెనక్కి వచ్చేస్తాయి అన్నమాట. వెనక్కి వచ్చేస్తాయి, తినకుండా వస్తారు. అదే మన ఇంట్లో అనుకోండి చేసిన తర్వాత అన్నీ తిన్నా తినకపోయినా వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ తినిపించేస్తూ ఉంటామన్నమాట. సో ఇది నేను unfiltered video అని చెప్పాను కదా, వీళ్ళు ముగ్గురు డిస్కషన్స్ ఎలా చేసుకుంటారో చూడండి అసలు. ఒక లుక్ వేసేయండి మీరు కూడా.
How is it అండి? సూపర్, అదిరిపోయినాయి. దీంట్లో ఇంకా వెజిటబుల్స్ యాడ్ చేసుకో.
ఏముంది, బాగానే ఉంది.
టమాటోస్ అనవసరంగా యాడ్ చేసి.
నీకు టమాటో ఇష్టం లేదా? సరే, నెక్స్ట్ నుంచి టమాటో అంటే కట్ చేయి. కీరా బాగుంటాయి నాన్న, కీరా వేసుకుంటే.
కీరా ఎవరైనా వేసుకుంటారా దీనిలో?
ప్రొమోగ్రనేట్ వేద్దాంలే సరే.
ప్రొమోగ్రనేటా?
ప్రొమోగ్రనేట్ యాడ్ చేయి, కీరా యాడ్ చేయి.
క్యారెట్
నాకైతే
చియా సీడ్స్ మా చియా సీడ్స్ ప్రొమోగ్రనేట్ యాడ్.
నాకు
చియా సీడ్సా?
పెద్ద తినేలా చెప్తుంది ఏంది?
అబ్బా, నువ్వు
మ్యాంగో పీసెస్ యాడ్ చేయనా?
బాగోదు అసలు.
అవి నువ్వు తిను, మ్యాంగో వేసుకో.
So if you like this video, don't forget to
like.
Share.
and subscribe.
Watching. Bye.
Bye.